Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ విషయంలో అవకాశంగా తీసుకొని ఒక మాస్టర్ డైరెక్ట్గానే ఇబ్బంది పెట్టి పారిపోదాం అనుకున్నారంటండి. ఎవరతను, ఏం చేద్దాం అనుకున్నారు అండ్ వీళ్ళు మీకు తెలుసా తెలీదా, ఏం జరిగింది అనేది రీడింగ్ ద్వారా చూద్దామండి. ఈ విషయంలో ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మిమ్మల్ని బాధ పెట్టినందుకు మీ కార్మిక్స్ కర్మ ఎలా అనుభవిస్తారు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, ఆల్రెడీ అనుభవిస్తున్నారా, ఎలాంటి కర్మ అనుభవిస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. మీ విషయంలో తప్పు చేసినందుకు ఈ విషయంలో ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా రీడింగ్లో చెప్పాను, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చెప్పండి ఏంజల్స్, ఎవరి మాస్టర్, తన ఎనర్జీ ఏంటి? న్యూ బిగినింగ్ అంటండి. మీరు ముందుకెళ్ళిపోతున్నారు, జీవితంలో ఎదిగిపోతున్నారు, నిలబడకుండా చెయ్యాలి అని చెప్పి అనుకున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్, అందుకని అవకాశంగా తీసుకోవడానికి చూసారంట. మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అనేది ఉండకూడదు, ఎలాగైనా సరే ఏదో ఒకటి క్రియేట్ చేసి మీకు అన్యాయం జరిగేలా చూడాలి అని చెప్పి అనుకున్నారంటండి. హెవీగా కర్మ అనుభవించారంట. అండ్ ఎస్, కర్మ ఖచ్చితంగా కర్మ నుంచి పారిపోదాం అనుకున్నారంట. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు కర్మ అనుభవించకుండా పారిపోదాం అనుకున్నారంట. అంటే తప్పు చేసి తప్పించుకుందాం అనుకున్నారంట అండి. మీ జీవితాన్ని తలకిందులు చేసేసి వాళ్ళు కనిపించకుండా వెళ్ళిపోదాం అనుకున్నారంట. ఎస్, మీరు ముందుకు వెళ్తున్నారని చెప్పి మీకైతే టవర్ మూమెంట్ తీసుకురాలేరండి ఏ రకంగా కూడా. Justice served, congratulations. వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీస్ అనేది మీ మీద పనిచేయలేదు. చేస్తున్న పనిని అర్జెంటుగా టైంని ఆపేయాలి అని అనుకున్నారంట. బట్ వేగంగా అంటే వేగంగా బ్యాలెన్స్ లేకుండా చేసేయాలి, లైఫ్లో మనీ రొటేషన్ కాకుండా చేసేయాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేశారంటండి. చేయించిన వాళ్ళు past persons. Good news అయితే కాదండి, బ్యాక్ స్టంప్ వేశారు. వాళ్ళు మీతో మాట్లాడే వాళ్ళే, తెలిసిన వాళ్ళే, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, బాధ పెట్టాలి అని అనుకున్నారంట. మీ యొక్క గాడ్ ఎవరైతే ఉన్నారో హైయెస్ట్ గాడ్ కొట్టి పడేశారండి. వాళ్ళ ప్లాన్ని జరగనివ్వలేదు, ఏ రకంగా కూడా జరగనివ్వలేదు. ఎవరైతే చేయమన్నారో వాళ్ళ పరిస్థితి తలకిందులు అయిపోయింది. ఎస్, మీరు అనుకుంది కరెక్ట్ అని చెప్పి చెప్తున్నారండి. ఎవరైతే చేయమన్నారో వాళ్ళు తలకిందులు అయిపోయారు, వాళ్ళ జీవితమే తలకిందులు అయిపోయింది. అందుకని చెప్పి వాళ్ళ గురించి భవిష్యత్తులో మీరు ఎవరికైనా చెప్తారేమో, వాళ్ళు అనుకుంటున్నారు మీకు వాళ్ళ గురించి చాలా సీక్రెట్స్ తెలుసు, వాటి గురించి బయటికి చెప్తే వాళ్ళు గేమ్ అయిపోతుంది, అందుకని మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారంట.
నిజాలు తెలియకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి. అసలు క్రియేషనే చేయలేరు మీ లైఫ్లో వాళ్ళు. జడ్జిమెంట్ 10 on 10 అండి. క్లియర్గా సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలని, ఎలాగైనా అనారోగ్యం పాలు అయ్యేలాగా చేయాలని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. బట్ అదైతే పనిచేయలేదండి. దారి చూసారంట, డైరెక్ట్గా ఇన్ పర్సనేనండి, ఓకేనా? అంటే డైరెక్ట్గా పర్సనే చూసుకుంటూ నెగిటివ్ ఎనర్జీస్ చేస్తారంట. బట్ ఏమైంది అంటే రివర్స్ అయిపోయింది. సో భయపడి వాళ్ళ కర్మ నుంచి పారిపోవడానికి కూడా ప్రయత్నించారంట. బట్ కర్మ నుంచి ఖచ్చితంగా పారిపోలేరండి, ఓకేనా? అండ్ వేగంగా అంటే వేగంగా హార్ట్ బ్రేక్ తీసుకురావాలి అని చెప్పి అనుకున్నారంట. ఏం జరిగింది ఏంజల్? ఖచ్చితంగా ఓకే, నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీతో గొడవ పడాలని కూడా అనుకున్నారంట. గొడవపడి ఈ విధంగా చేయాలి, మిమ్మల్ని బ్యాక్ స్టాంప్ వెయ్యాలి అని చెప్పి అనుకున్నారంట. ఏడిపించాలి అని అనుకున్నారంట. Yes, double confirmation. ఇందులో సిబలింగ్స్ కూడా ఉన్నారండి. సిబలింగ్స్ని కూడా ఇబ్బంది పెట్టాలి అనుకున్నారంట. బ్యాక్ స్టాంప్ వేయాలనుకున్నారంట నెగిటివ్ ఎనర్జీస్ చేసి. బట్ ఏంటి అంటే 427, 28, 29, 30 వాళ్ళ ఏజెస్ అండి. Karmics ages, take as resonate. ఖచ్చితంగా మిమ్మల్ని అయితే బాధ పెట్టలేరు. 37 అవకాశం కూడా లేదండి. ఇందులో ఒక ఫీమేల్ ప్రాక్టీషనర్ కూడా ఉన్నారు. అంటే ఒక ఫీమేల్, బట్ తను ఏంటి అంటే నెగిటివ్ ఎనర్జీస్ చేస్తుంది. వెంటనే ఇద్దరు ఒకేసారి చేస్తున్నారంట అనుకోని మరి ఇబ్బంది పెట్టడానికి. అండ్ ఇందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి అందరికీ కూడా రివర్స్ అయిపోయిందండి. అండ్ ఇందులో నైబర్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఓకేనా? బట్ నైబర్ అనుకున్నది జరగలేదు. మీతో మాట్లాడడం, మీ ముందు తిరగటం, తర్వాత మీరు ఏం చేస్తున్నారో చూస్తున్నట్టుగా, అంటే మీ యొక్క ధ్యాస వాళ్ళ మీదకి వెళ్ళేలా చేసుకొని తను నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు మీ మీద ఇంట్లోకి వెళ్ళిపోయి, ఓకేనా? సో అది మీకు తెలియకూడదు అని అనుకుంటున్నారు. అందుకే ఇన్నోసెంట్గా బిహేవ్ చేస్తున్నారు. కర్మ ఖచ్చితంగా అనుభవిస్తారు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. కర్మ కార్డ్ వచ్చింది, రివర్స్ ఇన్స్టెంట్గా అనుభవించేశారు. ఎస్, కన్ఫర్మేషన్ అండి, అనుభవించేశారు. క్రియేట్ చేయాలి అని చెప్పి ఇద్దరు యంగ్ పర్సన్స్ ట్రై చేస్తున్నారంట. వీళ్ళందరూ కూడా ఒక బ్యాచ్. అవకాశం లేదండి. మీ విషయంలో మీరు ఎదుగుతున్నారని చూడలేక మీ ఇంట్యూషన్ కరెక్ట్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. చూడలేక మీకు న్యాయం జరుగుతుందని దాన్ని ఎలాగైనా జరగకుండా ఆపేయాలి అని చెప్పి అనుకున్నారంట. పనిష్మెంట్ చూపిస్తుందండి వాళ్ళకి. ఖచ్చితంగా కర్మ అనుభవించి తీరుతారు. మీ యొక్క పేరుని కానీ మీ మర్యాదను కానీ వాళ్ళు చూసి తట్టుకోలేకపోతున్నారు. మీ గురించి గౌరవంగా చెప్తుంటే చూసి వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు. మీతో కంపేర్ చేసుకుంటున్నారు. మీకు వాళ్ళు అలాగే ఉండాలి అని అనుకోవాలి తప్ప, వాళ్ళు ఇంకా బాగా ఉండాలి అనుకోవాలి తప్ప మీకున్నది ఏది ఉండకూడదు, అసలు మీకేమీ ఉండకూడదు అని అనుకుంటున్నారు. దానికి డివైన్ కూడా అంగీకరించదండి. క్లియర్గా వాళ్ళు చేసిందంతా కూడా వాళ్ళకే రివర్స్ అయిపోతుంది. ఎస్, నెగిటివ్ ఎనర్జీస్ చేసి జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని అనుకుంటున్నారంట. ఇందులో బ్రదర్ ఫిగర్ ఉన్నారండి. ఒంటి కాలు మీద డబ్బులు సంపాదించేస్తున్నారని చెప్పి ఇబ్బంది పెట్టాలి, ముందుకెళ్లకుండా చేసేయాలి అని చెప్పి వెన్నుపోటు వేయడానికి చూస్తున్నారంట. మీ సెలబ్రేషన్స్ని వాళ్ళు చూస్తున్నారంట. మీరు ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఏ విధంగా ఉన్నారు, ఏం వండుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు, ప్రతిదీ కూడా గమనించుకుంటూ అదే పనిగా చూస్తున్నారంట. ఏంజల్ ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? టోటల్గా వాళ్ళ టైం వేస్ట్ అండి. మీ పనిని ఆపాలి అనుకోవడమే వాళ్ళ టైం వేస్ట్. ఎందుకంటే డివైన్ పర్మిషన్ లేదు మిమ్మల్ని బాధ పెట్టడానికి, ఏ రకంగా కూడా లేదు. ఎస్, don't stop. అసలు ఎక్కడా కూడా స్టాప్ అవ్వద్దు మీరు. వీళ్ళు ఏమన్నా చేసుకుని అది మీ దాకా అయితే రాదు, ఖచ్చితంగా రాదండి. అండ్ రీకన్సిడర్ ఏ విషయంలో ఏంజిల్? వాళ్ళెవ్వరు కూడా మిమ్మల్ని రిలాక్స్ చేయలేరు, బ్యాలెన్స్ లేకుండా ఈ జన్మలో చేయలేరు. అండ్ 420s ఎవరైతే చీటర్స్ ఉన్నారో వాళ్ళు ఇంకొకసారి రీకన్సిడర్ చేసుకోండి. వీళ్ళ జోలికి వెళ్ళడం నిజంగానే అవసరమా? Let go, మీరు మూవ్ ఆన్ అయిపోవడం మంచిది అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారండి. అండ్ ఎవరైతే కార్మిక్స్ ఏడిపించాలి అనుకుంటున్నారో వాళ్ళని ఏమీ చేయలేరు, ఓకేనా? సిబ్లింగ్స్ని ఏమీ చేయలేరు. అండ్ మ్యారేజ్కి సంబంధించి ఎవరు ఆపలేరు. అండ్ ఈ విషయంలో ఫాదర్ ఫిగర్, ఫాదర్ ఏజ్ ఉన్న ఒక పర్సన్ అండి. క్లియర్గా take as resonate most of the కేసెస్లో own toxic father or toxic partner అండి. వాళ్ళు ఏంటంటే అవకాశంగా తీసుకోవడానికి కూడా అవకాశం లేదు. ఎస్, మీ విషయంలో అవకాశంగా తీసుకోవడానికి అవకాశమే లేదండి. క్లియర్గా దారి కూడా లేదు, ఓకేనా? ఎప్పటికీ కూడా మిమ్మల్ని, మీ హెల్త్ని వాళ్ళు ఎఫెక్ట్ చేయలేరు. ఏ వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎవరికైనా క్వశ్చన్ అడగాలన్నా లేదా రీడింగ్ తీసుకోవాలన్నా కోర్స్ నేర్చుకోవాలన్నా డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. బయోలో అన్ని లింక్స్ ఉన్నాయి. Thank you for watching.